ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, కన్నెపల్లి పంప్ హౌజ్ను ఆన్ చేయడానికి మీకు వచ్చిన ఇబ్బంది ఏంది? టెక్నికల్గా మీరు ఏం కారణాలు చెప్తా ఉన్నారు? సో ఇందాకనే పెద్దలు వినోద్ కుమార్ గారు చెప్పిండ్రు, పుట్ట మధు గారు చెప్పిండ్రు, ఏ రకమైనటువంటి అభ్యంతరం లేకున్నా, టెక్నికల్గా ఏ రకమైన ఇబ్బందులు లేకున్నా కన్నెపల్లి పంప్ హౌజ్ను ఎందుకు మీరు ప్రారంభం చేస్తలేరు? నిజంగానే సెటర్లు క్లోజ్ చేయకపోయినా పోతున్నటువంటి ఏదైతే ఇప్పుడే లెక్క చెప్పిండ్రో లక్షా ముప్పై ఒక్క వేల నుంచి లక్షా నలభై రెండు వేల క్యూసెక్కుల నీళ్లు ఇలా పోతా ఉన్నాయి. ఈ నీళ్లను పంపు చేయడం ద్వారా మీకు వచ్చిన నష్టమేంది? రైతులకు ఏం సమాధానం చెప్తారో చెప్పమని అడుగుతున్నాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కానీ, నిన్న వచ్చినటువంటి మరి ఇరిగేషన్ శాఖ మంత్రి వర్యులు ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డిని కానీ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకు పంపులు ఆన్ చేస్తలేరు? ఇయ్యలటికి ఇయ్యలటి పరిస్థితి చూసినట్టయితే ఎస్ఆర్ఎస్పిలో నిజంగా కూడా ఎనభై టీఎంసీల నీళ్లు ఉండాల్సింది ముప్పై ఆరు ముప్పై ఏడు టీఎంసీల నీళ్లు ఉన్నాయి. అదేవిధంగా కడెం ప్రాజెక్టులో ఏడు టీఎంసీలు ఉండాల్సింది మూడు టీఎంసీల నీళ్లు ఉన్నాయి. మిడ్ మానేర్లో ఇరవై ఏడు టీఎంసీల నీళ్లు ఉండాల్సింది ఏడు టీఎంసీల నీళ్లున్నాయి. ఎల్ఎండి కరీంనగర్లో ఇరవై నాలుగు టీఎంసీల నీళ్లు ఉండాల్సింది ఇలా ఆరు టీఎంసీల నీళ్లున్నాయి. అదేవిధంగా ఎల్లంపల్లి ప్రాజెక్టులో ఇరవై టీఎంసీల నీళ్లుండాల్సింది ఆరు టీఎంసీల నీళ్లున్నాయి. రాష్ట్రంలో ఉన్నటువంటి మరి చెరువులలో నీళ్లు లేవు. ఇలా నాట్లేసిన తర్వాత వానల కోసం ఎదురు చూసే పరిస్థితి ఇలా తెలంగాణ రాష్ట్రంలో రైతాంగానికి దాపురించింది. కానీ కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఉన్ననాడు ప్రాజెక్టుల నిర్మాణం ఎందుకు జరిగింది? అసలే గోదావరి నీళ్లను వాడక అనేక సంవత్సరాలను తెలంగాణ ప్రాంతంలో కరువు ప్రాంతంగా వదిలిపెట్టి కరెంటు మీద వ్యవసాయం వ్యవసాయం సాగించినటువంటి రోజులు మర్చిపోవాలని, సస్యశ్యామలం చేయాలని ఈ ప్రాజెక్టులన్నీ డిజైన్ చేసి ఎక్కడో ఉన్న నీళ్లను తీసుకువచ్చి అన్ని జిల్లాలకు లింక్ చేసి అలా సస్యశ్యామలం చేసినటువంటి విధానాన్ని మర్చిపోయి ఇలా మీరు కావాలని ఎండబెడుతున్నారు. కేసీఆర్ గారిని బదనాం చేయాలని, గత ప్రభుత్వాన్ని నిందించాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ఇలా రైతులను ముంచే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా ఇంకో కొత్త మాట మాట్లాడుతున్నారు, మేము తొమ్మిది హట్టు దగ్గరనే ప్రాజెక్టు కడితే ఈ బాధలు ఉండేటివి కాదా అని. అరే మీరు పంపు చేయమంటే తొమ్మిది హట్టు మాట ఎందుకు చెప్తున్నారు? ఇప్పుడే వినోదన్న చెప్పినట్టుగా మీకు చిత్తశుద్ధి ఉంటే ముఖ్యమంత్రి కావచ్చు, ఇరిగేషన్ మినిస్టర్ గారు కావచ్చు, మేమంటున్నాం మాకెటువంటి అభ్యంతరం లేదు. నిజంగా మీరు తొమ్మిది హట్టు దగ్గర ప్రాజెక్టు కట్టే నీతి నిజాయితీ మీకు చిత్తశుద్ధి ఉన్నదా? ఉంటే ఏమైనా సిడబ్ల్యూసికి కానీ, కేంద్ర ప్రభుత్వానికి కానీ, పక్కకు ఉన్నటువంటి మహారాష్ట్ర సర్కార్తో కానీ, ఇతర రాష్ట్రాలతో కానీ ఇప్పటికైనా ఒక్క దరఖాస్తు పెట్టిండ్రా, ఒక్క ప్రయత్నం చేసిండ్రా? దానికి సంబంధించినటువంటి ఏ రకమైన ప్రయత్నం జరిగిందా? కేవలం ప్రజలను మభ్యపెట్టడం కోసమే కాళేశ్వరం ప్రాజెక్టు కరెక్ట్ కాదని చెప్పడం కోసమే ఇలా తొమ్మిది అట్టు పేరు చెప్పుకుంటున్నారు. అక్కడ నీళ్లు లేవని సిడబ్ల్యూసి ఆనాడే చెప్పింది. ఇక్కడ నీళ్లు ఉన్నాయి, ఇక్కడనే కట్టుమని సిడబ్ల్యూసి సెంట్రల్ వాటర్ కమిషన్ వాళ్ళు ఆ రోజు ఇచ్చినటువంటి నివేదిక మేరకే ఇక్కడ ప్రాజెక్టు కట్టుకోవడం జరిగింది. ఇవన్నీ తెలుసు. మరి ప్రజలను ఇంకా ఇంకా మభ్యపెట్టడం కోసం ఇరవై నెలలుగా మీరు తాత్సారం చేస్తున్నారు, కాలయాపన చేస్తున్నారు. నిజంగా మేము అడుగుతున్న ప్రశ్నకు మీరు సమాధానం చెప్పాలి. ఒకటే పిల్లర్, ఇరవయో పిల్లర్ కుంగింది, దాని పక్కకున్నటువంటి రెండు పిల్లర్లు కొంత దెబ్బతిన్నాయి. మేము అప్పటి నుంచి అడుగుతున్నాం, ఈ పిల్లర్ను మరి డైమండ్ కటింగ్ చేసి అక్కడికక్కడనే చేయవచ్చు. అదేవిధంగా ఎల్ఎన్టీ సంస్థ మీకు లెటర్ రాసింది, పది సంవత్సరాల పాటు మాదే మెయింటెనెన్స్, దానికి రెండు వందల కోట్లు అయితే కావచ్చు, మేమే పెట్టి చేస్తాం, పర్మిషన్ ఇవ్వమని గవర్నమెంట్ అడుగుతా కూడా పర్మిషన్ ఇవ్వకపోవడానికి కారణం ఏందో చెప్పాలని మేము రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాం. అదే విధంగా మరి ఈ ప్రాజెక్టు ఆ పిల్లర్లను కనుక కంప్లీట్ చేసినట్టయితే ఈ బాధ ఉండదు. పిల్లర్లు లేకపోయినా, పిల్లర్లను ఏమాత్రం రిపేర్ చేయకపోయినా ఇక్కడ కన్నెపల్లి నుంచి కావచ్చు, లేదంటే అన్నారం నుంచి కావచ్చు, ఏ పంప్ హౌస్ నుంచి నీళ్లు గుంజినా మీకు ఇలా రాష్ట్రం అంతా నీళ్లు ఇచ్చేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా కావాలనే షరతుకు రైతుల ముంగట కేసీఆర్ చేయబట్టే నీళ్లు వస్తలేవని చెప్పేటువంటి దుర్మార్గమైన ప్రయత్నం జరుగుతున్నది. కానీ రైతులంతా అమాయకులు కాదు. వాళ్ళు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఏ ఏ ప్రాంతంలో అయితే నీళ్లు లేవో ఆ ప్రాంతానికి నీళ్లు తెచ్చినటువంటి నాయకుడు కేసీఆర్ గారు అనేది ఇలా బహిరంగంగా చర్చ జరుగుతా ఉన్నది. నేను చెప్తున్న ఏ కాళేశ్వరం తోటైతే మీరు కేసీఆర్ గారిని, బీఆర్ఎస్ పార్టీని మరి ప్రజల ముందు అబాస్ పాలు చేయాలని చూస్తున్నారో ఇదే కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారానే మీకు సమాధి కట్టక తప్పదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. మీరు ఏ విధంగానైతే కుట్ర చేస్తున్నారో, ఏ విధంగానైతే కుతంత్రాలు చేస్తున్నారో అదే కుట్రలో మీరు సర్వనాశనం అవుతారు. ఎందుకంటే రైతు ఏడిచిన రాజ్యం బాగుపడలే, ఇలా రైతులను మీరు ఉద్దేశపూర్వకంగా ఏడిపిస్తున్నారు. మరి కావాలనే ఈ రోజు పంపులు నడిపిస్తలేరు. అందుకే మేము ఒక వారం రోజు సమయం ఇస్తా ఉన్నాం. ఇయ్యాలనే పంపులు ఆన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. ఈ మీటింగ్ అయిపోయే లోపల పంపులు ఆన్ చేయాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ చేయని పక్షంలో ఈ పోరాటం ఏదైతే ఉన్నదో ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రైతులు నాయకులే వచ్చిండ్రు. కానీ యావత్తు తెలంగాణ, యావత్తు పూర్వ కరీంనగర్ జిల్లా అంతా ఒక్క దగ్గర కూర్చుండే రోజు వస్తది, ఇది మర్చిపోవద్దని కూడా నేను చెప్తా ఉన్నాను. కాబట్టి నిన్న ఎవరైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి వచ్చిండో ఈ విషయం మాట్లాడతలేడు, ఈ విషయం మాట్లాడకుండా ఆ విషయం మాట్లాడుతున్నాడు. తర్వాత ఎన్డీఎస్ఏ నివేదిక గురించి మాట్లాడుతున్నాడు, నివేదిక ఇచ్చింది తప్పులన్నీ కేసీఆర్ గారి అని. ఎవరన్నా నమ్ముతారా ఇవి? ఎన్డీఎస్ఏ అనేటువంటిది నిజంగా కూడా మీరు ఉద్దేశపూర్వకంగా ఆపాదించినటువంటి సంస్థ. మేము అడుగుతున్నాం, సమాధానం చెప్పండి. ఐదు సంవత్సరాల కింద కూలిపోయిన పోలవరం దగ్గరికి ఇప్పటి వరకు ఎన్డీఎస్సీ ఎందుకు పోలే? అక్కడ ఎందుకు జ్యుడిషియల్ కమిటీ ఎందుకు వేయలే? అక్కడ నివేదిక వారికి ఎందుకు ఇయ్యలే? ఇక్కడ కూడా ఇప్పటికి దాదాపు ఇరవై నెలలు అవుతుంది. మీరు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో మీరు కమిషన్ వేసారు, ఏడు ఏడు సార్లు వాయిదాలు వేసారు, ఇప్పటి వరకు నివేదిక ఇయ్యలే. లాస్ట్కి ఏమంటారు, నిన్నగాక మొన్న నివేదిక ఇచ్చి ఈ డిజైనింగ్ అంతా కేసీఆర్ గారే చేసిరని కొన్ని మీడియా సంస్థలు కావాలని ఉద్దేశపూర్వకంగా మరి బదనాం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మేము ఛాలెంజ్ చేస్తున్నాం, మా శాసన మండలి సభ్యులు శాసనసభ్యులు కూడా ఇక్కడ ఉన్నారు. రేపు మీరు దమ్ము ధైర్యం ఉంటే కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఇదివరకే మా కేసీఆర్ గారు, అదేవిధంగా ktr గారు, హరీష్ రావు గారు, ఆనాటి ఉన్నటువంటి ఇరిగేషన్ మంత్రి గారు శాసనసభలో ప్రజల పక్షాన లక్షల మంది కోట్ల మంది చూస్తున్నటువంటి సభ ద్వారా మీకు సరైనటువంటి సమాధానాలు, మీరు సమాధానం చెప్పలేనటువంటి అనేక విషయాలు ప్రాజెక్టు గురించి అనేక సార్లు చెప్పినప్పటికీ కూడా అదే పాడిందే పాడురా పాస్ వల్ల దాసరి అని లక్ష కోట్ల కుంభకోణమని ఇదంతా ఎక్కడికి పోయింది? ఈ పంప్ హౌజ్లు ఏమైనాయి? ఈ వందల కిలోమీటర్ల కాలువలు ఎటు పోయినాయి? దీని కింద పోయిన భూములకు పైసలు ఎక్కడికి పోయినాయి? టన్నళ్ళు ఎక్కడికి పోయినాయి? పంప్ హౌజ్లు ఎక్కడికి పోయినాయి? రిజర్వాయర్లు ఎక్కడ పోయినాయి? నూట నలభై ఒక్క నీళ్లు టీఎంసీల నీళ్లాగే రిజర్వాయర్లు ఎట్లా కట్టుడైంది? ఇవన్నీ నీళ్లు ఎట్లా వచ్చినాయి? ఇంత జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారు. ఇవన్నిటి కూడా ప్రజలు గమనిస్తున్నారు. అందుకే మేము డిమాండ్ చేసేది ఒక్కటే, ఖచ్చితంగా కన్నెపల్లి పంప్ హౌస్ ద్వారా వెంటనే పంపులను ఆన్ చేసి రిజర్వాయర్లు నింపాలి. అదేవిధంగా అన్ని గ్రామాలలో ఉన్నటువంటి మన చెరువులను నింపాలి, చెరువులను కుంటలు నింపాలని ప్రజల పక్షాన, రైతుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. దానికోసమే ఈ రోజు ప్రత్యక్షంగా కన్నెపల్లి పంప్ హౌస్ దగ్గర ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి మరి అనేక మంది మరి నాయకులు, కార్యకర్తలు, రైతులు చాలా మంది రావడం, వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి ముఖ్యంగా మంత్రిని మాజీ శాసనసభ్యులు పుట్టమధు గారు ఈ సమావేశానికి అధ్యక్షత వహించడం, పెద్దలు వినోద్ కుమార్ గారు, విద్యాసాగర్ రావు గారు, అన్న ఎల్రమణ గారు, అదేవిధంగా కోరుకంటి చందర్ గారు, రవిశంకర్ గారు, మా మాజీ జడ్పీ చైర్మన్ వర్షిణి గారు, అదేవిధంగా రసమయి బాలకిషన్ గారు, ఇంకా వసంత గారు, అదేవిధంగా రఘువీర్ సింగ్ గారు, గంటరాములు గారు, ఎల్లాల శ్రీకాంత్ రెడ్డి గారు, పేరు పేరున మా దాసరి మనోహర్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు పెద్దపల్లి, అదేవిధంగా చెల్మెడ లక్ష్మీకాంతారావు గారు, అందరూ కూడా ఉమ్మడి కరీంనగర్ జిల్లా నాయకులు నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. దివాకర్ రావు గారు పెద్దలు, మరి నారదాస్ లక్ష్మణరావు గారు మాజీ శాసనసభ్యులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా మంది ప్రజాప్రతినిధులు రావడం జరిగింది. అందరికీ కూడా తెలంగాణ ఉద్యమ పక్షాన, బీఆర్ఎస్ పార్టీ పక్షాన మీ అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఇప్పుడు పంపు పంప్ హౌస్ దగ్గరికి అందరు పోవాలి, అటోళ్ళు ఇటోళ్ళు పోడు కాదు, పంప్ హౌస్ దగ్గరికి ఖచ్చితంగా ఆడికే పోవాలి.